గోవా ఆర్గానిక్స్ వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను. వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
జైలు జీవితం అనుభవిస్తున్న ఖైదీకి తీవ్రమైన కడుపు నొప్పి వచ్చింది. బాధకు ఉండలేకపోయాడు. వెంటనే పోలీసులు హాస్పిటల్కి తరలించారు. అయితే ఆపరేషన్ చేసి చూడగా వైద్యులు, పోలీసులు ఆశ్చర్యపోయే విషయం బయటపడింది. పరశురామ్ అనే వ్యక్తి శివమొగ్గ జిల్లా జైల్లో జీవిత ఖైదు అనుభవిస్తున్నాడు. ఇతనికి ఇటీవల తీవ్రమైన కడుపు నొప్పి రావడంతో పోలీసులు హాస్పిటల్కి తరలించారు. ఆసుపత్రిలో స్కానింగ్ తీయగా అతని కడుపులో ఏదో ఎలక్ట్రిక్ పరికరం ఉన్నట్టు గుర్తించారు. దాన్ని ఆపరేషన్ చేసి తీయాలని సూచించారు. ఈ మేరకు బెంగళూరులోని విక్టోరియా హాస్పిటల్ కి తరలించారు. అక్కడ ఆపరేషన్ నిర్వహించగా లోపల ఉన్న మొబైల్ ఫోన్ కనిపించడంతో పోలీసులతో పాటు వైద్యులు అవాక్కయ్యారు. జైల్లో సీక్రెట్ గా ఫోన్ మెయింటైన్ చేస్తున్న నిందితుడు పోలీసులకు దొరకకుండా ఉండేందుకే ఇలా మొబైల్ మింగేసినట్టు అనుమానిస్తున్నారు. సుమారు ఇరవై రోజుల కిందట అతడు మొబైల్ మింగినట్టు గుర్తించారు. కడుపు నొప్పి వచ్చిన సమయంలో కూడా అతను మొబైల్ మింగినట్టు చెప్పలేదని పోలీసులు చెప్తున్నారు. జైలుకు అక్రమంగా మొబైల్ ఫోన్ తరలించిన పరశురాంపై పోలీసులు మరో కేసు నమోదు చేశారు. ఆ ఖైదీ మింగిన ఫోన్ చైనా కీప్యాడ్ మొబైల్. చిన్న ప్రేగు ప్రారంభంలోని పైలోరస్ లో అది చిక్కుకుపోయింది. విసర్జన ద్వారా బయటకు వస్తుందని అతను భావించాడు. కానీ అలా జరక్క తీవ్రమైన కడుపు నొప్పికి గురి కావడంతో బండారం మొత్తం బయటపడింది. గతంలో కూడా ఇలాంటి ఘటనలు జరిగాయి. జైల్లో పోలీసులకు దొరకకుండా ఉండేందుకు నిందితులు మొబైల్ ఫోన్లను మింగి కడుపు నొప్పికి గురయ్యారు. మరోసారి ఇదే తరహా ఘటన జరగడం చర్చనీయాంశంగా మారింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.